ఎలక్ట్రానిక్ మీడియా వారికి, సోషల్ మీడియా వారికి, మీ అందరికీ సుపరిచితుడైన వాడిని ఆల్ఫా కృష్ణ. మరి గతంలో చాలా పదవులు ఉన్నప్పటికీ కానీ ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ అనేది సెంట్రల్ బోర్డు, ఆర్టీఐ సెంట్రల్ బోర్డు తీర్మానం మేరకు మరి కామేష్ గాడి గారు చైర్మన్ కమ్ ఫౌండర్ అయినటువంటి మా కామేష్ గాడి గారు నా మీద ఎంతో నమ్మకంతో ఆల్ ఇండియా మెయిన్ ఆర్గనైజర్ పదవి నాకు ఇచ్చిన సందర్భంలో మీ అందరితో మరి ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయం తెలియజేయాలనేది ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం. తద్వారా మీ అందరికీ తెలుసు, 2000 అక్టోబర్ 12, 2005లో సమాచార హక్కు చట్టం భారతదేశంలో పార్లమెంటులో ఆమోదం పొందిన తర్వాత రమారమి ఈ 19 సంవత్సరాలలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా మరి ఆర్టీఐ ద్వారా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ ప్రజాస్వామ్య దేశంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభువులు ప్రజలను రాజులుగా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుందనేది మా భావన. దానికి దౌర్భాగ్యం ఏంటి అంటే, ప్రజల చేత ఎన్నుకోబడిన అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ప్రజలకు సమాచార హక్కు చట్టం ద్వారా జరుగుతున్నటువంటి నిర్ణయాలు, చేస్తున్నటువంటి నిర్ణయాలు, తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటా అని చెప్పేసి ఈ రోజు వరకు కూడా భారతదేశంలో ఉన్న ప్రజానికానికి 63% తెలియదు అని అంటే మనం ఏ స్థాయిలో ఉన్నామో గుర్తుంచుకోవాలి. ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఇలాంటి పరిస్థితి ఉంటే మరి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఈరోజు మరి అనేకమైనటువంటి ఆర్టీఐ యాక్ట్ కార్యకర్తల మీద ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి దాడులు చేయడమే కాకుండా 2-3 చోట్ల కూడా వాళ్ళను చంపేయడం కూడా జరిగినటువంటి విషయం మీ దృష్టికి తీసుకొస్తున్న ఈ సందర్భంలో ఈ రోజున మరి చట్టాన్ని అడ్డుపెట్టుకొని చట్టంలో ఉన్నటువంటి కొన్ని లొసుకులను కూడా అడ్డుపెట్టుకొని ఎక్కడో ఒక దగ్గర ఆర్టీఐ వాళ్ళు, ఆర్టీఐ కార్యకర్తలను చెప్పుకునే వాళ్ళు కొన్ని కొన్ని తప్పులు చేస్తున్నటువంటి మాట కూడా వాస్తవం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాంటి సందర్భంలో మరి భారతదేశపు ప్రధాన ఆర్గనైజర్గా బాధ్యతలు చేపట్టబోయే ముందు ఖచ్చితంగా కామేష్ గాడి గారు నాకు ఒక విషయం చెప్పారు. ఉత్తర భారతదేశంలో మనం చాలా స్ట్రాంగ్గా ఉన్నాం కృష్ణ గారు, దక్షిణ భారతదేశంలో మనం ఈ భాషాపరమైనటువంటి ఇబ్బంది వల్ల వెనకబడి ఉన్నాము, మీరు ఈ దక్షిణ భారతదేశాన్ని లీడ్ చేయమని చెప్పి వాళ్ళు అడిగితే, క్షమించండి సార్, ఇంట గెలిచి రచ్చ గెలవమని చెప్పేట సామెత ఉంది, నూతిలో రాళ్ళేరని వాడు ఏట్లో రాళ్ళు ఏమేరుతాడు అనే ఉద్దేశంతో నేను ముందుగా మా రాష్ట్రంలో ఉన్నటువంటి 13 ఉమ్మడి జిల్లాల్లో ఆర్టీఐ గురించి నేను పోరాటం చేస్తానని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది.